హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే టొమాటో బీరకాయ పచ్చడి అనమాట. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఇంకా మామూలుగా ఉండదు. సో దీనికి కావాల్సిన పదార్థాలు అవి ఏంటో చూసేద్దాం, ప్రాసెస్లో కూడా వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను చూడండి. బీరకాయ అయితే నేను ఒక బీరకాయ తీసుకున్నాను. పొట్టు మరీ ఎక్కువ తీయకూడదు, తొక్క అనేది ఎక్కువగా తీయకూడదు, జస్ట్ పై పైన తీసుకోవాలి అంతే. బీరకాయ పీల్ అయితే కనుక ఎక్కువగా తీయద్దు. టొమాటో అయితే నేను మీడియం చిన్న సైజువి ఒక 2 తీసుకున్నాను. కొంచెం ఒక గుప్పెడు కొత్తిమీర, పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఒక 2 రెబ్బలు కరివేపాకు అండ్ అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి, సరిపోతుంది. చింతపండు అనేది లేకపోతే అసలు పచ్చడే బాగోదు. చింతపండు మ్యాండేటరీ అనమాట అన్నంలోకి కాబట్టి. ఇక్కడ ఉప్పు, పసుపు, జీలకర్ర, మినపగుళ్ళు అండ్ అలాగే ధనియాలు. ధనియాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడికి. అండ్ అలాగే లాస్ట్లో ఇంగువ. ఇంగువ వేసుకుంటే దేంట్లో అయినా చాలా టేస్ట్ వస్తుంది, ఆ టేస్టే వేరనమాట. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే ఒక కడాయి పెట్టేసుకున్నాను, ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, మరీ ఎక్కువ కాదు. చూడండి, నేను ఒక 3 స్పూన్స్ 4 స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను ఆయిల్. ఎందుకంటే పచ్చడి కాబట్టి టేస్ట్ అనేది బాగుండాలి కదా. ఆయిల్ వేడైపోయాక ఇప్పుడు మినపగుళ్ళు వేసుకోవాలి. మినపగుళ్ళు ఒక 3 స్పూన్ల వరకు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. మినపగుళ్ళు వేసేసుకున్నాక ఒక్కసారి కలిపేసుకోవాలి. ఈ మినపగుళ్ళు లైట్గా దోరగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఒక 1.5 స్పూన్ 2 స్పూన్స్ వరకు వేసుకోవాలి. చూడండి, నేను 1.5 అయితే వేసుకున్నాను. మీరు మీ పచ్చడికి తగ్గట్టు వేసుకోండి ఇవన్నీ కూడా. తర్వాత ధనియాలు కూడా అంతే సేమ్ క్వాంటిటీ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ మాడిపోయేలా కాదు, కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంగువ వేసుకోవాలి.
అమ్మ కదిపేస్తున్నాడు,
ఇప్పుడే వేసుకోవాలి ఇంగువ, లాస్ట్లో కాదు, ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది.
కదిపేస్తున్నాడు నన్ను.
ఇలా ఫ్రై చేసినప్పుడు పోపు దినుసులు కొంచెం ఇంగువ వేసుకున్నాక తర్వాత పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి, ఓకేనా. ఈ పచ్చిమిర్చి నేనైతే ముక్కలు కట్ చేసుకోలేదు, మీరు ముక్కలు ఇలాగ మధ్యకి విరిచేసి వేసుకోండి, ఎందుకంటే తూలుతున్నాయి లైట్గా. సో మధ్యలోకి ఇలా విరిచేసుకుంటే కనుక పచ్చిమిర్చి అనేది తూలదు. నేను ఎందుకు వేయలేదంటే ఇలా విరిచి మీకు అంచనా తెలియాలని చెప్పి నేనైతే అలా వేయలేదు. ఇప్పుడు టమాటా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి టొమాటో ఫస్ట్ వేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఇవి వేగాలి కదా.
మూత పెట్టుకొని ఒక్క 2 మినిట్స్ పాటు మగ్గించేసుకోవాలి. ఇలా మగ్గించేసుకున్నాక కొంచెం నేను ఇంత కరివేపాకు 2 రెబ్బలు అని చెప్పాను కదా, ఆ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు ముందు వేసుకుంటే మరీ ఫ్లేవర్ అనేది పోతుందన్నమాట. ఈ టైంలో వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా మంచి స్మెల్ వస్తుంది, కరెక్ట్గా వేగుతుంది, చాలా బాగుంటుంది ఈ టైంలో వేసుకుంటే, ముందు కాకుండా. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు చెప్పాను కదా, తొక్క అనేది లైట్గా తీసుకోవాలి, మరీ తీసేసుకోకూడదు, బాగోదు పచ్చడి కాబట్టి లైట్గా తీసుకుంటే సరిపోతుంది తొక్క. నేను ఒక బీరకాయ తీసుకున్నాను. ఈ బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయే వరకు మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ మొత్తం సాఫ్ట్ అయ్యే వరకు ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎంత అనుకుంటాం కానీ వేయగానే చాలా దగ్గరికి పడిపోతుంది. లాస్ట్లో వేసుకోవాలి, అందుకే కొత్తిమీర అనేది. కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. కొత్తిమీర మాత్రం ఉంటే కనుక స్కిప్ చేయకుండా వేసుకోండి, పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చింతపండు ఇలా లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది, తొందరగానే మెత్తపడిపోతుంది. కాసేపు ఉడకనిచ్చుకోవాలన్నమాట మొత్తం అన్నీ కూడా మూత పెట్టేసుకొని. ఇలా మగ్గిపోయాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు చాలా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు పసుపు అనేది. ఎక్కువ వేసుకుంటే స్మెల్ వచ్చేస్తుంది పసుపు, సో చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అన్నీ కూడా సాఫ్ట్ అయిపోయినాయి, బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు లాస్ట్లో గోరువెచ్చగా ఉన్నప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక 3-4 వేసుకుంటే సరిపోతుంది, పచ్చడికి టేస్ట్ బాగుంటుంది. ఇది లాస్ట్లోనే వేసుకోవాలి, ఫస్ట్లో కాదు. వెల్లుల్లిపాయలు ఇలా లాస్ట్లో వేసుకుంటే సరిపోద్ది. ఇది బాగా చల్లారిపోవాలి, మొత్తం అంతా కూడా చల్లారిపోయాక మిక్సీ అయితే పట్టుకోవాలి. మీ దగ్గర రోలు ఉన్నట్లయితే రోట్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది పచ్చడి, రోట్లో దంచుకుంటేనే. లేకపోతే మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. మిక్సీలో అయినా సరే మరీ పేస్ట్లా కాదు, కచ్చా పచ్చగా చేసుకుంటేనే పచ్చడి బాగుంటుంది అన్నంలో కలుపుకొని తినడానికి. కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. నేను ఇప్పుడు వరకు కూడా సాల్ట్ వేసుకోలేదు కదా, ఇలా లాస్ట్లో వేసుకోండి సాల్ట్, మన రుచికి తగ్గట్టు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. చూసారు కదా, నేనైతే కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకున్నాను. అసలు వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదు, వాటర్ వేయకుండా అయితేనే గట్టిగా వస్తుంది అన్నంలో కాబట్టి. ఫైనల్గా ఇంకా లాస్ట్లో పచ్చడి పోపు పెట్టేసుకోవాలి. పోపు పెట్టుకుంటే బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక 2 స్పూన్స్ 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ముక్కలన్నీ కూడా వేయించుకున్నాం కదా ఆయిల్లోనే. పోపుకు తగ్గట్టు వేసేసుకోవాలి ఆయిల్. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, మిర్చి ఇవన్నీ వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి.
ఇలా పోపులన్నీ కూడా ఫ్రై అయిపోయాక లాస్ట్లో ఇంకా మనం మిక్సీ పట్టేసుకున్న పచ్చడి ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి పచ్చడి అంతా కూడాను.
ఆ.
ఇంకా లాస్ట్లో ఫైనల్గా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకోండి. బీరకాయ టమాటో పచ్చడి చాలా బాగుంటుంది, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. బాయ్.